సభకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఇచ్చేసినటువంటి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీసు స్వామి గారికి, అంజలి మేడం గారికి, అదేవిధంగా మా పాలకొల్లు ముద్దుబిడ్డ రేలంగి నరసింహారావు గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు అందరికీ నమస్సుమాంజలి. విద్యార్థి విద్యార్థులకు శుభాశీస్సులు. నేను మాట్లాడే ముందు చేసే ఒక ప్రకటన, మేడం ఎంత కష్టపడి ఆ విద్యార్థిని తీర్చుతున్నారని చెప్పేసి ఆ పాప చెప్పిన మాటలకు నాలో మానవత్వం ఒకసారి లేచి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆ విద్యార్థులకి నేను కానుకగా ఇస్తున్నాను. మద్దాల వాసు, మాంటిస్సోరి వాసు, నేను ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది నన్ను పుట్టించిన భగవంతుడికి, జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, మరీ ముఖ్యంగా నాలో ఇన్ని రకాల టాలెంట్లు ఉన్నాయని చెప్పేసి ఈరోజు ప్రపంచానికి తెలియజేసిన టీబీఆర్ డాక్టర్ చారీ గారికి, అదేవిధంగానే అశోక్ గారికి, ఈయన పట్టుదలతో నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఎప్పుడు అప్లికేషన్ పెట్టాలని లేదు, పెట్టవలసి వస్తే గనక అతి చిన్న వయసులోని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అతి చిన్న వయసులో ఓటు హక్కు వచ్చినటువంటి పద్నాలుగో రోజు నేను నామినేషన్ వేసి పంచాయతీ ఎలక్షన్లో డైరెక్ట్గా ఉప సర్పంచ్కి ఎన్నికయ్యి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నాను. ఆ రోజు నేను అవార్డు తీసుకోవాలి తీసుకొస్తాయి. అదేవిధంగానే ఏదైతే ఒక పట్టుదలతో వ్యవసాయం చేయని చెప్పేసి విద్యా సంస్థలు అనేక సంస్థలు ఉన్నప్పుడు కూడా వ్యవసాయం చేయని మక్కువతోటి ఈ సూటు బూటు తీసేసి వ్యవసాయానికి వెళ్ళి ఆధునిక వ్యవసాయం కాదు, ఏదైతే మన పెద్దలు ఇచ్చిన వ్యవసాయం దాన్ని చేయించాలని చెప్పేసి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ అత్యధిక బస్తాల ధాన్యాన్ని పండిస్తున్నందుకు నేను అవార్డు తీసుకోవాల్సిన రోజు ఆ రోజు ఉంది. అదేవిధంగా నేను చేసిన సేవా కార్యక్రమం చెప్పడం జరిగింది. ఒక రోటేరియన్గా ఇప్పటికి నేను ఎనిమిది లక్షల రూపాయలు రోటరీ పోలియో ఫండ్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఓ రోజు నన్ను పిలిచి వైజాగ్లో సభలో మాట్లాడని చెప్పేసి నాకు ఇచ్చిన మూడు నిమిషాలకి నేను మాట్లాడిన మాటలు స్పందించి వేదిక మీద ముందున్నటువంటి అనేక మంది లెగిసి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అంటూ ఆరు లక్షల యాభై వేలు నా నాలుగు నిమిషాల ప్రసంగానికి ఇచ్చినప్పుడు ఓహో నాలో ఒక మోటివేషన్ స్పీకర్ ఉన్నారని చెప్పి నేను గమనించుకున్నాను. ఏదైతే కుటుంబ వ్యవసాయ విధానంలోని తల్లిదండ్రులు ఈ యొక్క కుటుంబాలు విడిపోతున్నాయి, చిన్న కుటుంబాలు అయిపోతున్నాయి, అమ్మమ్మ తాతయ్యలు చెప్పే మంచి మాటలు పిల్లలకి వరకు చేరటం లేదు, ఆ లైన్ కట్ అయిపోయింది చెప్పేసి దాన్ని ఇతివృత్తంగా తీసుకుని నేను రాసిన నాటకానికి రాజమండ్రిలో జరిగినటువంటి ఒక నంది నాటకోత్సవంలోని రాష్ట్ర ప్రభుత్వం వారి నంది అవార్డు ఉత్తమ రచయితగా నేను నంది అవార్డు అందుకున్నాను. ఒక నటుడిగా అనేక నాటకాలు వేయటం కాకుండా హైదరాబాదులో రవీంద్ర భారతిలోనూ ఇచ్చి నేను హీరో క్యారెక్టర్లో కూడా ఒక నాటకం వేసినటువంటి స్టేజ్ ఆర్టిస్ట్గా నేను ఉన్నాను.
మరి ఇన్ని రకాలు చేసుకుంటూ వెళ్తున్నటువంటి నన్ను ఎవరైతే కనుక మనకు అశోక్ గారు ఆ రోజు మాకు గమనించి వాసు గారు ఉన్న టాలెంట్స్ ఉన్నాయని చెప్పి ఆయన గమనించడం జరిగింది. అది కారణం ఏంటంటే మా విద్యా సంస్థలకి ఐదు రికార్డ్స్ ఉన్నాయి. అందులో మూడు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్, ఒకటి Indian book of record and Limca book of record. దేనికోసం ఉన్నాయి? ఒకే ఒక స్కూలు భారతదేశంలో అత్యధిక సైన్స్ ఎగ్జిబిషన్ ప్రదర్శన పెట్టిన స్కూల్గా, లాంగెస్ట్ సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టిన స్కూల్గా, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ పెట్టేసిన ఒకేసారి మూడు రికార్డులు అవడం జరిగింది. అంతేకాదు సాంస్కృతిక కార్యక్రమాల్లోని, కల్చరల్ ఈవెంట్స్లోని దేశంలోని ఒకే రోజు ఒకే డయాస్ మీద అత్యధిక మంది స్కూల్ పిల్లల్ని చేత కల్చరల్ ఈవెంట్ చేసినందుకు దానికి కూడా ప్రత్యేకంగా డాక్టర్ చారి గారు వచ్చి ఆయన స్వయంగా ఆయన చేతుల మీదకి ఇవ్వాలని చెప్పేసి పాలకులు వచ్చినప్పుడు చూసి, వాసు గారు మీరెందుకు అప్లై చేయట్లేదు అవార్డు అని చెప్పేసి ఆ రోజు అప్లై చేయించిన అవార్డు రూపంలోని నేను ఈ రోజు రావడం జరిగింది. ఇవ్వడంలో ఉన్న ఆనందం, సేవ చేయడంలో ఆనందం, ఒక రొటేరియన్ కానీ నా వోకల్ కార్డ్స్ రెండు రెండిట్లు సర్జరీ జరిగినాయి, మళ్ళీ మాట తిరిగి రాదన్నారు. ఈ యొక్క కంగుమనే కంఠం మూగపోతున్నారు. పైన పరమాత్మ దేవుడు నన్ను నమ్మాను నేను. ఆపరేషన్ అయిపోయిన తర్వాత నలభై రోజులు శివ సన్నిధిని కూర్చున్నాను. అరుణాచలం మూడు సార్లు గిరి ప్రదక్షిణ చేశాను, ఇరవై ఐదు సార్లు దర్శనం చేసుకున్నాను. ఆ స్వామివారు నాకు తిరిగి మాట ఇచ్చారు అనే విషయాన్ని గమనించి మనం ఇంకేమి చేయాలనుకున్నప్పుడు ఈ సంవత్సరం రోటరీ ఇంటర్నేషనల్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని చెప్పి సగర్వంగా నేను ప్రకటించుకున్నాను. అందులో భాగంగా ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. మనం ఇచ్చేటప్పుడు పైన ఉంటుంది మన చెయ్య, తీసుకునే చెయ్యి కింద ఉంటుంది. ఎవరైతే మిత్రులు మా యొక్క ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్లో ఆన్లైన్ చూస్తున్న మిత్రులారా, మేము కోరేది ఒకటే, భగవంతుడు ఇచ్చినటువంటి కాలం స్వల్పం. ఆ ఉన్న కాలంలోనే చేసుకున్న మంచి పేరు ఏదొకటే తరతరాలుగా నీ మనవలో మునుమనలో నీ గురించి చెప్పుకోవాలంటే కనుక ఈ సమాచారం చేయమని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అధినేతలకి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you to all.